రాక్షసుడి దుకాణం. ఒకానొకప్పుడు రాక్షస రాజ్యంలో ధర్మనందుడనే రాక్షసుడుండేవాడు. చిన్నతనం నుంచి అతడికి అన్నీ మంచి బుద్ధులే ఉండేవి. అందువల్ల అతడికి మిగతా రాక్షసుల ప్రవర్తన నచ్చేది కాదు. కానీ ఎవ్వరూ అతడి మాట వినేవారు కాదు. రాక్షస పెద్దలు కూడా అతడికి లేడి సాధు జంతువు, గడ్డి తిని నీళ్లు తాగి ఇతర ప్రాణులను బాధించకుండా జీవిస్తుంది. పులి క్రూర జంతువు, సాధు జంతువులను వేటాడి చంపి తింటుంది. అందుకని లేడి మంచిది కాదు, పులి చెడ్డది కాదు. వేటి పద్ధతి ప్రకారం అవి బ్రతుకుతున్నాయి. అలాగే రాక్షసుల పద్ధతి రాక్షసులది, మనుషుల పద్ధతి మనుషులది. మనం రాక్షసుల పద్ధతి ప్రకారం జీవిస్తున్నాం అంటూ నచ్చజెప్ప చూశారు. అయితే రాక్షసుల పద్ధతి ఒక్కటి కూడా ధర్మనందుడికి నచ్చేది కాదు. వాళ్ళు సాధు జంతువుల్ని దారుణంగా హింసించి వినోదించేవారు. ఉపకారికి కూడా అపకారం చేసేవారు. ఇవన్నీ భరించడం ధర్మనందుడికి కష్టమై క్రమంగా క్షీణించిపోసాగాడు. తల్లిదండ్రులు అతన్ని రాక్షస వైద్యుడికి చూపించారు. ఆయన అతడిని ఎన్నో ప్రశ్నలు అడిగి, నీవు రాక్షస కులంలో తప్ప పుట్టావు, నీ జబ్బు మానసికం, కొన్నాళ్ళు మనుషుల రాజ్యానికి వెళ్ళి ఉండు, ఉన్నంతకాలం నెలకొక మనిషినైనా తింటూ ఉండాలి, ఎప్పుడు మన రాజ్యానికి తిరిగి రావాలనిపిస్తే అప్పుడు నీకు జబ్బు తగ్గినట్లు అని చెప్పాడు. ఈ మాటలు ఆజ్ఞగా భావించి ధర్మనందుడు మానవరాజ్యంలోని ఒక నగరం చేరుకున్నాడు. కొద్ది రోజుల పాటు నగరం అంతటా తిరిగి అతడు మనుషుల గురించి చాలా తెలుసుకున్నాడు. మనుషుల శక్తి పరిమితం, కానీ వాళ్ళు తెలివితేటలు ఉపయోగించి శక్తికి మించిన పనులు చేస్తున్నారు. వాళ్ళలోనూ మోసాలు నేరాలు ఉన్నాయి, కానీ వాటిని నివారించడం కోసం వాళ్ళెన్నో నియమాలు విధిస్తున్నారు. క్రమశిక్షణతో మసలాలన్నదే వాళ్ళ నిరంతర ప్రయత్నం. ధర్మనందుడికి మనుషుల జీవితం నచ్చింది. ఆ నగరంలోనే స్థిరపడిపోవాలనుకొని తన రూపాన్ని అందమైన మానవ యువకుడిగా మార్చుకున్నాడు. ఒక రోజున అతడికి ఒక అందమైన మానవ కన్య కనిపించింది. అతడామెను పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. ఆ కన్య పేరు లత. ఎంతో మంచిది, కానీ కడు పేదరాలు. తండ్రి జబ్బు చేసి మంచం పట్టాడు. తల్లి ఆ ఇంటా ఈ ఇంటా పనిచేసి కొంత డబ్బు సంపాదిస్తుంది. అన్న బాగా చదువుకున్నాడు, కానీ ఉద్యోగం లేదు. కాయకష్టం చేయాలంటే అతడికి చిన్నతనం. లతకు కూడా కష్టపడి పని చేయాలని ఉంది, కానీ ఎదిగిన ఆడపిల్లను పనికి పంపడం ఆ ఇంటి సాంప్రదాయం కాదు. ఒకరోజు లత గుడికి వెళుతుంటే ధర్మనందుడు ఆమెకు నిర్మోహమాటంగా తన ప్రేమ గురించి చెప్పాడు. ఆమె దిగులుగా నవ్వి, నా పెళ్ళి నా ఇష్టం కాదు. ఈ ఊళ్ళో మాకు దూరపు బంధువు ఒకడున్నాడు. ఏడాది క్రితం అతడి భార్య పోయింది. నన్ను రెండో పెళ్లి చేసుకోవాలని అతడి కోరిక. అది నెరవేరితే నాన్నకు వైద్యం చేయిస్తాడట, అన్నకు ఉద్యోగం వేయిస్తాడట. కానీ ఇప్పటికే ఆయనకు నలుగురు పిల్లలున్నారు. పెద్ద పిల్లకు నా ఈడే ఉంటుంది. అందుకని మా ఇంట్లో ఎవరికీ ఈ పెళ్లి ఇష్టం లేదు.
కానీ డబ్బు అవసరం అయ్యి మా ఇల్లు అతడికి తాకట్టు పెట్టాం. వారం రోజుల్లో ఏ సంగతి చెప్పకపోతే అతడు మమ్మల్ని ఇంట్లో నుంచి గెంటేస్తాడు అని అన్నది. ఆ బాకీ నేను తీరుస్తాను, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు ధర్మనందుడు. ముందే చెప్పా కదా, నా పెళ్లి నా ఇష్టం కాదు, మా పెద్దలను అడుగు అని వెళ్ళిపోయింది లత. ధర్మనందుడు లత తల్లిదండ్రులను కలుసుకొని తన కోరిక చెప్పాడు. వాళ్ళు అతడి వివరాలు అడిగారు. అబద్ధం చెప్పడం ఇష్టం లేక అతడు నిజం దాచిపెట్టాడు. కులం గోత్రం తెలియని వాడికి పిల్లనివ్వడానికి వాళ్ళు ఇష్టపడలేదు. మరొకసారి అతడు గుడికిపోతున్న లతను కలుసుకుని, నీకిష్టమైతే నీ తల్లిదండ్రులకు తెలియకుండా పెళ్లి చేసుకుందాం అన్నాడు. అది నా వల్ల కాదు. నా అదృష్టం బాగుంటే ఆ బంధువునే రాక్షసుడో ఈ వారం రోజుల్లోపు మింగకపోడు అని అన్నది లత. ఈ జవాబుకు ధర్మనందుడు ఉలిక్కిపడ్డాడు. అప్పటికి అతడు నగరం వచ్చి వారం రోజులు కావస్తున్నది. అందుకని ఒక రాత్రిపూట లతను పెళ్లి చేసుకునేందుకు బలవంత పెడుతున్న ఆమె బంధువును స్వాహా చేసి, వీడిని తినడం వల్ల నేను మంచి పనే చేశాను అని తృప్తిపడ్డాడు. లత పెళ్లి సమస్య తాత్కాలికంగా వాయిదా పడింది. ఇంతలో మరొక నెల పూర్తి కావచ్చింది. అప్పటికే అతడికి మనుషులంటే మమకారం ఏర్పడింది. ఎవరిని తినాలన్నా అతడికి బాధగానే ఉంది. చివరకు అతడొక రాత్రివేళ సన్యాసిని ఒకడిని పట్టుకున్నాడు. సన్యాసికి నా అన్నవారెవరూ లేరు కాబట్టి ఆయన పోయినా ఎవరికీ బాధ ఉండదు అనుకున్నాడు. కానీ సన్యాసి రాక్షసుడితో, నాయనా ధర్మనంద, నువ్వు సన్మార్గుడివి, నన్ను తినడం నీకు తగదు. మనుషుల్లో మంచి బుద్ధి నిలబెట్టడానికి నా వంతు ప్రయత్నం నేను చేస్తున్నాను. కష్ట సమయాల్లో ఎందరో నా సలహాల వల్ల బాగుపడ్డారు. నేను లేకపోతే మానవజాతికి నష్టం. నన్ను తింటే నీకు పాపం అన్నాడు. సన్యాసి తనను పేరు పెట్టి పిలవడంతో ధర్మనందుడికి ఆయనపై గురి కలిగి గౌరవంగా నమస్కరించి తనకు మంచి సలహా ఇవ్వమన్నాడు. అప్పుడు సన్యాసి అతడికి లత మరొక దూరపు బంధువైన నిర్వాకుడి గురించి చెప్పాడు. నిర్వాకుడికి చెప్పుకోదగ్గ ఆస్తిపాస్తులు లేవు. ఆయన భార్య పేరు కాత్యాయని. ఆ దంపతులకు పిల్లలు లేరు. తను వాళ్ళను కలుసుకొని ఎవరినైనా దత్తు చేసుకోమని సలహా ఇచ్చాడు. కానీ వాళ్ళ విషయమై ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. సన్యాసి ఇదంతా ధర్మనందుడికి చెప్పి, ఈ ఊళ్ళో వక్రబుద్ధి అనే వర్తకుడు కోట్లకు పరిగెత్తాడు. అతడు చేసే మోసాలు అన్నీ ఇన్నీ కావు. సామాన్యులెవరూ అతడిని ఎదుర్కోలేరు. నువ్వు మహాశక్తిమంతుడివి, మాయలు చేయగలవాడివి. ఊళ్ళో పేదవాళ్లకు అందుబాటులో ఉండే ధరలకు సరుకులు అమ్మే దుకాణం ఒకటి పెట్టు. పది మందిలో నీకు ధర్మబుద్ధి ఉన్నవాడివన్న మంచి పేరు వస్తుంది. అప్పుడు నిన్ను నేను ముందు చెప్పిన నిర్వాహకుడు తప్పక దత్తు చేసుకుంటాడు. ఆ తర్వాత నీ కులగోత్రాల విషయం ఎవరూ పట్టించుకోరు అన్నాడు. ధర్మనందుడు వినయంగా తలూపి, అయ్యా, మీరు చెప్పినట్లే చేస్తాను. కానీ ప్రతి నెలా నాకు తినేందుకు ఒక మనిషి కావాలి అన్నాడు.
పక్క వీధిలో కుమరయ్య అనే పని దొంగ ఉన్నాడు. అతడు తినడం, నిద్రపోవడం మినహా మరే పని చెయ్యడు. అతడి కారణంగా మరికొందరు యువకులు చెడిపోతున్నారు. అతడిని తినేయి అన్నాడు సన్యాసి. ఆ రాత్రి ధర్మనందుడు కుమరయ్యను తినేసి ఒక ఖాళీ స్థలాన్ని ఎన్నుకొని అక్కడ అందమైన దుకాణాన్ని సృష్టించాడు. తెల్లవారేసరికి కొత్తగా వెలిసిన దుకాణం అందర్నీ ఆకర్షించింది. క్రమంగా ధర్మనందుడి దుకాణానికి వచ్చే జనం పెరిగారు. ఆ నెల గడిచేసరికి అతడికి తినడానికి మనిషి దొరకలేదు. తన ఆహార విషయంలో కూడా ధర్మం పాటించే రాక్షసుడికి అప్పుడు ఏం చేయాలో పాలుపోలేదు. ఇలా ఉండగా ధర్మనందుడి దుకాణం వక్రబుద్ధి దృష్టికి వచ్చింది. ఆ దుకాణంలో వ్యాపారం రోజురోజుకు పెరుగుతుండడం చూసి అతడు ఓర్వలేకపోయాడు. అతడు ధర్మనందుణ్ణి చంపడానికి గజబలుడనే మల్లుణ్ణి పంపాడు. అతడికి నగరంలో ఎదురు లేదు. కానీ వాడు మనిషి కోసం ఎదురు చూస్తున్న రాక్షసుడికి సులభంగా ఆహారం అయిపోయాడు. అయితే వచ్చే నెలలో ఎవడు దొరుకుతాడా అన్న సంశయంతో ధర్మనందుడు బెంగపడ్డాడు. ఈలోగా నిర్వాకుడు అతడి దగ్గరకు వచ్చి, నీ గురించి విన్నాను, నీకెవ్వరూ లేరని తెలిసింది. నీ వంటి ఉదార బుద్ధి గలవాణ్ణి దత్తత చేసుకుంటే నా వంశం తరిస్తుంది. నీకు అంగీకారమేనా అని అడిగాడు. ఇది విని ధర్మనందుడు పొంగిపోయి వెంటనే ఒప్పుకున్నాడు. నిర్వాకుడు అతన్ని శాస్త్రోక్తంగా దత్తు చేసుకున్నాడు. ఇది జరిగిన వారం రోజులకు ధర్మనందుడు వెతుక్కుంటూ వెళ్ళి సన్యాసిని కలుసుకొని, అయ్యా, నాకు మనుషుల మధ్య బ్రతకాలని ఉంది. అందుకోసం నెల నెలా మనిషినొకరిని తిని తీరాలి. క్రమంగా నేను తినగల దుష్టులు ఇక్కడ తరిగిపోతున్నారు. ఇలాంటి స్థితిలో ఏం చేయాలో నాకు తోచడం లేదు అన్నాడు. సన్యాసి చిన్నగా నవ్వి, నువ్వు మనిషిగా మారితే అన్ని సమస్యలు త్వరలో తీరిపోతాయి. అందుకొక్కటే మార్గం ఉంది. నీ రాక్షస రూపాన్ని స్వీకరించే ఒక మనిషి కావాలి అని చెప్పాడు. ధర్మనందుడు దుకాణానికి తిరిగి వచ్చి తన రాక్షస రూపాన్ని స్వీకరించేవాడు ఎక్కడ దొరుకుతాడా అని ఆలోచిస్తుండగా అక్కడికి వక్రబుద్ధి పట్టరాని కోపంతో ఊగిపోతూ వచ్చి, పది ఏనుగుల బలము, పన్నెండు సింహాల పరాక్రమము గల నా బంటు గజబలుడనేవాణ్ణి ఇక్కడికి పంపాను. వాడి అయిపో అజో లేదు. ఊళ్ళో కొమ్ములు తిరిగిన మాంత్రికుల్ని తాంత్రికుల్ని విచారిస్తే వాళ్ళు ఎన్నో మంత్రోచ్చారణలు, హోమాలు, ఆవాహనలు చేసి నీకు సాయంగా ఎవడో రాక్షసుడున్నాడని చెప్పారు. ఏడి వాణ్ణి చూపించు, చిటికెల మీద వాణ్ణి ఇక్కడే భూస్థాపితం చేస్తాను అన్నాడు. దానికి ధర్మనందుడు పెద్దగా నవ్వి, పేరుకు తగ్గట్టు నువ్వు నూటికి నూరు పాళ్ళు వక్రబుద్ధివే. రాక్షసుడు ఇక్కడెందుకుంటాడు? రాక్షస రాజ్యంలో ఉంటాడు అని వక్రబుద్ధికి రాక్షస రాజ్యం వివరాలు చెప్పాడు.
ఇది విని వక్రబుద్ధి ఎంతో ఆనందపడి, ఆహా, అలాంటి చోట ఉండగలగడం మహాదృష్టం. ఒక్కసారి నన్ను ఆ రాజ్యానికి పంపగలవా అని అడిగాడు. అలాగే పంపగలను, కానీ ఇందులో నాకేమైనా లాభం ఉండాలి కదా. నీ ఆస్తి అంతా నాకు రాసివ్వు. నువ్వు సమస్త శక్తులతో రాక్షసరాజ్యం చేరుకునేలా చేస్తాను అన్నాడు ధర్మనందుడు. ఆ మాటలు వింటూనే వక్రబుద్ధి మనుషులో, రాక్షస శక్తులన్నీ నాకు వస్తే నా ఆస్తిని వీడి నుంచి సునాయాసంగా గుంజుకోగలను, అంతేకాదు రాజ్యానికే రాజును కావచ్చు అనుకొని ధర్మనందుడు చెప్పినట్లు చేశాడు. అప్పుడు ధర్మనందుడు వక్రబుద్ధికి తన వేలి ఉంగరం తొడిగాడు. అంతే, అతడు మాయమైపోయాడు. ఇది జరిగాక ధర్మనందుడు సన్యాసిని దర్శించి, అయ్యా, తమకు తెలియంది కాదు, రాక్షసరాజ్యం నచ్చిన వారికి నా అలాంటి జబ్బు చేయదు. అలాంటి జబ్బు సోకనిదే వాళ్ళు రాక్షసరాజ్యం వదిలి బయటకు రాలేరు. ఇప్పుడు నా శక్తులన్నీ నశించినా వక్రబుద్ధి డబ్బుతో ఎప్పటిలాగే దుకాణాన్ని నడపగలను. లతను పెళ్లి చేసుకుని హాయిగా మనుషుల మధ్య జీవిస్తాను అన్నాడు. సన్యాసి సంతోషంగా ధర్మనందుణ్ణి ఆశీర్వదించాడు. ధర్మనందుడు నిర్వాకుడి దత్తపుత్రుడిగా లతను పెళ్లి చేసుకొని ఆమె అన్నకు తన దుకాణంలో ఉద్యోగమిచ్చాడు. అయితే దుకాణానికి మాత్రం తమాషాగా రాక్షసుడి దుకాణం అన్న పేరు వచ్చింది. ధన్యవాదాలు.